సొంత గడ్డపైన బెంగళూరు జట్టు ఓటమి పాలవడం అందరినీ షాక్కి గురిచేసింది. ఒక దశలో రెండు వందల యాభైకి పైగా స్కోర్ చేసేలా కనిపించిన ఆర్సీబీ అనూహ్యంగా నూట అరవై పరుగులకే పరిమితమైపోయింది. ముఖ్యంగా ఆ జట్టు opener Philip Salt run out కావడం ఆర్సీబీ ఇన్నింగ్స్కు చాలా పెద్ద దెబ్బ పడి గాడి తప్పింది. అయితే ఆ జట్టు బ్యాటింగ్ యూనిట్ సైకిల్ స్టాండ్ తలపించింది. అయితే ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన తర్వాత ముందుగా ఢిల్లీ క్యాపిటల్స్ కెప్టెన్ అక్షర్ పటేల్ ఆతిథ్య ఆర్సీబీకి బ్యాటింగ్ అప్పచెప్పాడు. ఓపెనర్గా బరిలోకి దిగిన కోహ్లీ అలాగే ఫిలిప్ సాల్ట్ వచ్చి రాగానే ఎదురుదాడికి దిగారు. మిచెల్ స్టార్క్ వేసిన తొలి ఓవర్లోనే ఏడు పరుగులు వచ్చాయి. అయితే అక్షర్ పటేల్ వేసిన రెండో ఓవర్లో విరాట్ కోహ్లీ, ఫిలిప్ సాల్ట్ ఇద్దరు కలిసి పదహారు పరుగులు పిండుకున్నారు. అయితే ఇక ప్రపంచ క్రికెట్లో ప్రమాదకర బౌలర్ ఒకడైన మిచెల్ స్టార్క్ ఫిలిప్ సాల్ట్ సుక్కలు చూపించాడు. సిక్స్లు, ఫోర్లు, ఫోర్లు, సిక్స్లు, అసలు ఒక ఓవర్లో అయితే ఒక సిక్స్, ఒక రెండు మూడు ఫోర్లు, మళ్ళీ ఇంకో సిక్స్, ఇంకో నో బాల్, ఇలాగా అసలు ఊహించని విధంగా పరుగులు రాబట్టాడు. అయితే ఇక దీంతో ఈ ఓవర్లో ముప్పై పరుగులు వచ్చాయి. సరే, ఇలా చూస్తుండగా రెండు వందల యాభైకి వెళ్ళిపోతుంది అనుకున్నారు, కానీ రన్అట్ మాత్రం వాళ్ళకి ఊహించని విధమైన దెబ్బ కొట్టింది. ఇన్నింగ్స్ నాలుగో ఓవర్లో సాల్ట్ అనూహ్యంగా రన్అట్ అయ్యాడు. లేని పరుగుకి ప్రయత్నించి విరాట్ కోహ్లీతో సంయమన లోపం కారణంగా వికెట్ సమర్పించుకున్నాడు సాల్ట్. ఇక ఇక్కడి నుంచి ఆర్సీబీ పతనం చాలా అనివార్యమైపోయింది అనమాట. అయితే నిజానికి అక్కడ విరాట్ కోహ్లీయే పరుగుకి రమ్మన్నాడు. ఆ తర్వాత విరాట్ కోహ్లీ కొద్దిగా నెమ్మదిగా ఉండడం వల్ల ఫిలిప్ సాల్ట్ మళ్ళీ వెనక్కి వెళ్ళే క్రమంలో కింద పడ్డాడు. అయితే కొంతవరకు దీనిలో కోహ్లీ తప్పు ఉండడంతో ఫిలిప్ సాల్ట్ దగ్గరికి వెళ్ళి కోహ్లీ క్షమాపణ అడిగాడు. కానీ ఫిలిప్ సాల్ట్ మాత్రం ఇదంతా కామన్ అన్నట్టుగానే ఉన్నాడు. అయితే ఫిలిప్ సాల్ట్ అవుట్ అయిన తర్వాత అందరికన్నా ఎక్కువ బాధపడింది విరాట్ కోహ్లీ అనే చెప్పచ్చు. ఎందుకనంటే జట్టు గెలవాలని చాలా ఆకాంక్షించాడు.